డబ్బుంటే సరిపోదు, మేనేజ్ చేయడం చేత కావాలి. అది జగన్మోహన్ రెడ్డి వైఫల్యంలో స్పష్టంగా కనబడేటటువంటి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి చరిత్రలోనే తొలిసారి తొక్కిసలాట జరిగింది. కానీ ఎంత క్యాజువల్ ఒక న్యూస్ లాగా ప్రజెంట్ చేస్తున్నారు. దాంట్లో అధికారుల లోపం, పోలీసుల లోపం, టీటీడీ వాళ్ళ లోపం. చంద్రబాబు నాయుడు కంట్రోల్ చేశాడు. ఎస్, నిజమే, కరెక్ట్. అది వార్తని వార్తకి ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే జగన్ ప్రభుత్వంలో విజయసాయి రెడ్డి ఫోన్ చేశాడని తెలిసింది, లేకపోతే సో సుబ్బారావు ఫోన్ చేశాడని తెలిసింది, రామారావు ఫోన్ చేశాడని తెలిసింది. ఇట్లా ఉంటాయి వార్తలు. పైగా జగన్ ప్రభుత్వం మాయని మచ్చగా మిగిల్చింది, తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రను మసకబారించింది, ఇట్లా రాసేవాళ్ళు వార్తలు. పేపర్లలో ఆయన సాక్షి తప్పించి ఇంకొక మీడియాని మెయింటైన్ చేయకపోవడం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సుదీర్ఘకాలం ఉండటంతో పాటుగా ఒక కమ్యూనిటీ.